Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాలో పేజీని లైక్ చేయండి. ఇది వచ్చేసి ఏంటంటే ఫేమస్ అయినటువంటి మేరీ మాత చర్చి. తర్వాత ఇది వచ్చేసి ఏంటంటే ముంబైలో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా క్రిస్టియన్సే కాదు, తర్వాత చాలా మతాల వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఈ చర్చిని విజిట్ చేయడానికి వస్తుంటారు. సో అందులో భాగంగానే నేను బాంద్రా రావడం జరిగింది. బాంద్రా దీనికంటే ముందు వచ్చేసి షారుఖ్ ఖాన్ ఇంటి ముందు నుంచే ఇక్కడ ఇంటి పక్క నుంచే ఇక్కడికి రావచ్చు. చర్చ్ వచ్చేసి ఏంటంటే చాలా పురాతనమైన చర్చ్. దాదాపు దీన్ని వచ్చేసి ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు కట్టారు అని చెప్పేసి చెప్తుంటారు. అయితే ఇక్కడ మీరు సైడ్లో చూస్తే ఏంటంటే ఈ చర్చికి సంబంధించి ఏంటంటే కొంత కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కూడా జరుగుతుంది. చర్చ్ రెనోవేషన్కి సంబంధించినటువంటి వర్క్ జరుగుతుంది. అయితే లోపలికి అయితే పోనిస్తలేరు, వర్క్ అయితే ఇక్కడ జరుగుతుంది. మిషన్కి సంబంధించినటువంటి సౌండ్ కానీ ఇవన్నీ కానీ ఇక్కడ రావడం అనేది కూడా జరుగుతుంది. చర్చ్ అయితే వచ్చేసి ఏంటంటే ఇండో గ్రీక్ స్టైల్లో వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి చర్చికి సంబంధించినటువంటి ఆరాధన కార్యక్రమాలు వచ్చేసి ఏంటంటే ఇక్కడ చైర్స్ వేసారు కదా, ఈ చైర్స్లలో వచ్చేసి ఏంటంటే జరుగుతుంటాయి. ఇక్కడ ఈ చైర్స్ ఆపోజిట్ సైడ్లో వచ్చేసి ఇది ఉంటుంది. ఈ డోర్స్ ఓపెన్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి చూస్తే ఏం చేయొచ్చు అని అంటే ఏంటంటే చర్చి లోపల జరిగేటువంటి కార్యక్రమాలు అయితే ఏవైతే ఉంటాయో అవన్నీ మనకు చూపించడం అనేది కూడా జరుగుతుంటుంది. అయితే అందులోకి అయితే పోనీయరు. ఇక్కడ చైర్స్ ఉన్నాయి కదా, ఈ చైర్స్లో కూర్చొని ఏం చేస్తుంటారు అంటే సండే రోజు ఆరాధన కానీ ఇంకా చర్చికి సంబంధించిన కార్యక్రమాలు అనేవి చేస్తుంటారు. ఇక్కడ ఎంట్రీ బోర్డు ఉంది కదా అక్కడ. సో ఇక్కడ నుంచి చూస్తే ఏంటంటే మనకు మేరీ మాత తర్వాత యేసు ప్రభుని ఎత్తుకున్నటువంటిది అదైతే కనిపిస్తుంటుంది. నేను దగ్గరికి వెళ్ళి కూడా తీయడం జరిగింది. ఆ వీడియో కూడా వస్తుంటుంది. చాలా అంటే చాలా ఫేమస్ అంటే ఈ చర్చ్ వచ్చేసి ఏంటంటే ఎంతోమంది భక్తులు వచ్చేసి ఏంటంటే తమ మనసులో ఉన్నటువంటిది ఆ మేరీ మాతకు చెప్పుకుంటే ఆమె ఖచ్చితంగా నెరవేరుస్తుంది అని చెప్పేసి చెప్తుంటారు. చాలా ప్రార్థనలు అనేది కూడా చేస్తుంటారు. ఆరోగ్యపరంగా కానీ ఏదైనా సంపద పరంగా కానీ రకరకాల కోరికలతోటి ఏం చేస్తుంటారు అంటే ఇక్కడికి చాలామంది అంటే రావడం అనేది కూడా జరుగుతుంటుంది. అయితే ఈ చర్చికి సంబంధించినటువంటి రినోవేషన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఎవరు కూడా అంటే అంత క్రౌడ్ అనేది లేదు. ఒకవేళ చర్చి కనుక ఓపెన్ అయి ఉంటేనంటే చాలా అంటే చాలామంది వస్తారంట. ఇక్కడ పార్కింగ్ స్థలం కూడా చాలా బాగుంది, వెహికల్స్ కానీ ఏవైనా రావడానికి. మన బాంద్రా రైల్వే స్టేషన్ నుంచి దాదాపు మనకు ఫిఫ్టీ రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారు. ఈ చర్చ్ పేరు చెప్తే చాలు. బాంద్రాలో ఉన్నటువంటి ఫేమస్ చర్చ్ అంటే ఇది ఒకటే. ఇక్కడ నుంచి మనం లోపలికి అనేది రావచ్చు. అంతకుముందుకు మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం వచ్చేసి ఏంటంటే లోపలికి అనేది కూడా రావచ్చు. అయితే ఈ చర్చి పక్కనే ఆనుకొని ఏంటంటే మనకు కొన్ని రకాల షాప్స్ కూడా ఉంటాయి. ఆ ఈ చర్చ్ మళ్ళీ పక్కనే వచ్చేసి ఏంటంటే ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చేసి ఏంటంటే మరో ఇంకా కొన్ని చిన్న చిన్న చర్చెస్ కూడా ఉంటాయి. చూడండి ఎంత పెద్ద విశాలమైన రోడ్ ఉందో. ఇక్కడ వచ్చేసి ఏంటంటే చిన్న షాప్స్ ఉంటాయి కదా, ఇక్కడ క్యాండిల్స్ కానీ బైబిల్స్ సంబంధించినటువంటి వస్తువులు కానీ కొన్ని దొరుకుతాయి. వీటితోటి మనం ఏం చేయొచ్చు అని అంటే ఆ క్యాండిల్స్ తీసుకొని అక్కడ వెలిగించవచ్చు. ఇక్కడ ఆటోలు కూడా ఉంటాయి. తర్వాత ఈ దీని ఎదురు పక్కనే ఉన్నటువంటి చర్చి యొక్క స్ట్రక్చర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళి కూడా ఇంకా ఇక్కడ వచ్చేసి పిక్చర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. లోపలికి వెళ్ళి కూడా చూడొచ్చు. ఎవరైనా కనుక ఖచ్చితంగా ముంబై వస్తే బాంద్రా కనుక వచ్చారు అనుకో ఈ చర్చిని చూడడం మాత్రం మర్చిపోకూడదు. ఎందుకంటే మీరు కార్లో వచ్చినా ఆటోలో వచ్చినా ఎలా వచ్చినా కానీ ఇక్కడ విశాలమైనటువంటి స్పేస్ అనేది కూడా ఉంటుంది. ఇంకా షాపింగ్కి సంబంధించి పిల్లలకు సంబంధించి ఏసుప్రభు ఫోటోలు కానీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చేయొచ్చు. మళ్ళీ తిరిగి నేను వచ్చేసి ఏంటంటే బాంద్రా రైల్వే స్టేషన్కు రావడం అనేది జరిగింది. అంటే ఇక్కడి నుంచి మళ్ళీ గో బ్యాక్ అనేది కావాలని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. సో ఖచ్చితంగా బాంద్రా వస్తే ఏంటంటే షారుఖ్ ఖాన్ ఇంటి చూడండి. ఆ షారుఖ్ ఖాన్ ఇంటి వెనకాలే వచ్చేసి ఏంటంటే ఈ యొక్క చర్చ్ అనేది ఉంటుంది. ఈ బాంద్రా రైల్వే స్టేషన్ ఏరియా చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. క్రౌడ్ అనేటువంటిది కూడా ఉంటుంది. అయితే బాంద్రాలో వచ్చేసి ఏంటంటే మన లోకల్ ట్రైన్స్ వచ్చేసి ఈ మిషన్స్ ద్వారా టికెట్స్ బుక్ చేసుకోవాలి, మనకు ఉండరు. దానికి సంబంధించి మనం ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఇందులో వస్తే మనకు టికెట్స్ అనేవి వస్తాయి. ఇక టికెట్స్ తీసుకొని మన లోకల్ ట్రైన్ అయితే ఏదైతే ఉంటుందో దాంట్లో మనం ఎక్కాలి. ఎక్కి మన యొక్క డెస్టినేషన్కి అనేది చేరుకోవాలి. సో ఖచ్చితంగా ఈ వీడియో చూసినటువంటి వాళ్ళు లైక్ చేయండి. దాదాపు చూస్తారు కానీ ఎవరో లైక్ బటన్ నొక్కుతలేరు. ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక వంద లైక్స్ అనేవి రావాలి అని కోరుకుంటున్నా. అదేవిధంగా వచ్చేసి ఏంటంటే మీ ఫ్రెండ్స్కి వచ్చేసి ఏంటంటే షేర్ చేయండి. Thank you. Subscribe.